ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని సత్యసాయి జిల్లాలోని గోరంట్ల మండల కేంద్రంలో గల గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో జరిగిన కార్యక్రమాలకు జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు దేవరకొండ ఉమాశంకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని గిరిజన గురుకుల బాలికల రెసిడెన్షియల్ స్కూల్లో జరిగిన కార్యక్రమాల్లో జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, ఆదివాసీల జీవన విధానం సమాజానికి ఆదర్శమని, బ్రిటిష్ పాలనను వ్యతిరేకించి పోరాడిన తొలివీరులు ఆదివాసీలేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణ, జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు దేవరకొండ ఉమాశంకర్, ట్రైబల్ అడ్వైజరీ సభ్యులు సోలం నాయక్, కాలే నాయక్, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బట్ ఇక్కడ అలా కాదు, ప్రతి ఇల్లు కూడా మేడ ఇల్లే, అవునా? గుడిసెలు చాలా తక్కువగా ఉన్నాయి. వేరేస్ నేను అక్కడ చూసినప్పుడు గుడిసెలు ఎక్కువగా ఉండే, మేడలు తక్కువగా ఉన్నాయి. సో ఆర్థికంగా కూడా ఇక్కడ అందరూ ముందున్నారు. దానికి కారణం పాలసీస్. ఒక స్టేజ్ మీద ఉన్న పెద్దలని నేను అనుకుంటున్నాను, స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. సో మీరు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావాలి. ప్రజల్లో స్కీమ్స్ గురించి, వాళ్ళ రైట్స్ గురించి ఇంకా చైతన్యం రావాలని నేను కోరుకుంటున్నాను. ఆర్థిక అభివృద్ధి అన్నది మొదటి మెట్టు, తర్వాత సోషల్ డెవలప్మెంట్, పొలిటికల్ డెవలప్మెంట్ ఇవన్నీ వస్తాయి. సో గోరంట్ల డెఫినెట్లీ ఈ స్టేట్లోనే కాదు, ఇండియా మొత్తంలో కూడా మిగతా తాండాస్కి ఆదర్శవంతం. అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ గర్ల్స్ స్కూల్లో జరగడం మరీ ఆనందంగా ఉంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళి మీ ఊరు పీపుల్కి డెఫినెట్గా ఉపయోగపడే పనులు చేస్తారని, మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తారని నమ్ముతూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రపంచం ఆదివాసీ దినోత్సవం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శుభాకాంక్షలు, హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఆల్రెడీ ఆర్డీఓ గారు కూడా చెప్పారు, మిగతా స్పీకర్స్ కూడా చెప్పారు. ఆదివాసీ లైఫ్ స్టైల్ ఇది ఒక కల్చర్, ఒక హెరిటేజ్. ఆదివాసీ ప్రకృతితో సహా కలిపి ఉంటారు. వాళ్ళు they will be staying in concurrence with living, in concurrence with the wildlife, in concurrence with the animals, in concurrence with the Prakriti as a nature as a whole. So we have to learn a lot of things from them. This is a learning from the tribals to the rest of the society. It's a learning from one part of the society to other part of the society. అది మనం అందరూ నేర్చుకోవాలి, that how to live with society. నా ఇప్పుడు చూస్తే క్లైమేట్ చేంజ్ కానీ, ఇప్పుడు చూస్తే రకరకాల క్లైమేటీస్ ఎట్సెట్రా వస్తూ ఉంటాయి. Why these are happening? Because the link between society and nature is broken, is slowly slowly breaking off. It is broken now.
So that we have to learn from the tribal societies, how they have lived from so many generations. చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు అలా జీవిస్తున్నారు. In consonance, culture, heritage, language. ఇప్పుడు కూడా చెప్పారు that we have to save the language. ప్రతి ఒక్క ట్రైబ్కి ఒక లాంగ్వేజ్ ఉంటుంది, ఒక డాన్స్, ఒక నేచర్, ఒక కల్చర్, ఒక కొన్ని ట్రెడిషన్స్ ఉంటాయి. That is our heritage. The contribution of tribals, the contribution of the tribal societies start from independence, freedom fighters at that time itself. The first people to go against Britishers were tribal leaders. Birsa Munda గారు మీరు చూసుకోవచ్చు, ఆ తర్వాత తాత్యా భీల్ గారు, then we have Tirath also. So lot of people previously, we have leaders, we have examples that the first people to go against Britishers, the first freedom fighters were tribals. And in the modern times, we have seen recent